హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు ఎపిసోడ్లో వచ్చేసి ఇవన్నీ కూడా మీకు Rankat sarees అయితే చూపిస్తున్నానండి. రంకాట్ వచ్చేసి విత్ పొజిషన్ ప్రింట్స్ డిజైన్స్లో వస్తున్నాయి. పింక్ కలర్, స్మాల్ డిఫెక్ట్ అంటే ఏం లేదండి, మిస్ప్రింట్ కాన్సెప్ట్, డ్యామేజ్ అట్లా ఏం రావు, కానీ ఏదైనా చిన్న మరక కానీ అలాంటి కాన్సెప్ట్లో వచ్చినటువంటి శారీస్. ఇది పళ్ళు వస్తుంది, అలాగే బ్లౌజ్ కూడా ఇదిగోండి ఇలా వస్తుంది మనకి. డిజైనర్ బ్లౌజ్ ఇస్తాడు, ఇలాగ హ్యాండ్కి బార్డర్ కూడా ఉంటుంది. Extraordinary saris, just only 1799 ఈ శారీ కాస్ట్ వచ్చేసి. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైజెస్లో అయితే ఉంటాయి. అలాగే క్రీమ్ వైట్ వస్తుంది మ్యామ్ శారీ వచ్చేసి. ఇదిగోండి కింద బోర్డర్ డిజైన్ వచ్చేస్తుంది ఇలాగా, అండ్ ఆఫ్ వైట్ వస్తుంది అనమాట. పళ్ళు కాన్సెప్ట్ ఇదిగోండి ఈ విధంగా మనకి పళ్ళు అయితే వస్తుంది. దీనిలో బ్లౌజ్ కూడా వస్తుంది మ్యామ్. బ్లౌజ్ కాంట్రాస్ట్ అయితే ఇస్తాడు ఈ విధంగా, అండ్ హ్యాండ్కి బార్డర్ అయితే వస్తుంది. జస్ట్ ఓన్లీ 1599 అండి, ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, మంచి పింక్ కలరు అండ్ ఇలా వస్తుంది మనకి డిజైన్ అంతా కూడా. శారీ మొత్తం మధ్యలో మిడిల్లో వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, పైన మనకి flower design, rose flower design, కింద వచ్చేసి ఇదిగోండి ఈ డిజైన్ కాన్సెప్ట్. పక్కా లైట్ వెయిట్ అండి శారీస్ విషయంలో అయితే మాత్రం పక్కా లైట్ వెయిట్. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఈ విధంగా మనకి బ్లౌజ్, హ్యాండ్కి బార్డర్ వస్తుంది అండ్ పళ్ళు వస్తుంది. జస్ట్ ఓన్లీ 1599 ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. సో మరొక శారీ అండి, ఎల్లో కలర్ కాంబినేషన్. ఇదిగోండి నేను చెప్పాను కదా మిస్ప్రింట్ కాన్సెప్ట్ అంటే ఇలాగా ఏదైనా ఒకటి అర వైట్ లైన్ అన్నిట్లో ఏం రావు. సో ఇందులో కనిపించింది కాబట్టి చూపిస్తున్నా. మస్టర్డ్ ఎల్లో సూపర్ ఉంది అసలు ఎల్లో శారీ అయితే మాత్రం. అండ్ బ్లౌజ్ వస్తుంది, పళ్ళుస్ వస్తాయి మ్యామ్. అండ్ ఇది పళ్ళు కాన్సెప్ట్. సో ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుంది. జస్ట్ ఓన్లీ 1599 అండి, ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది మ్యామ్. అలాగే మరొక శారీ అండి, పింక్ కాంబినేషన్, ఇలాగ పొజిషన్ ప్రింట్స్ డిజైన్ అయితే వస్తుంది. శారీ మిడిల్లో వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, పైన కూడా మనకి మీనా డిజైన్ అయితే ఇస్తున్నాడు. బ్లౌజ్ వచ్చేసి చాలా అంటే చాలా హైలైట్గా ఉంది చూడండి. ఈ కాంబినేషన్లో అయితే వస్తుంది బ్లౌజ్ కాంట్రాస్ట్ మ్యాచింగ్లో, సూపర్ ఉంది శారీ. అండ్ ఇది పళ్ళు వస్తుందండి దీనిలో వచ్చేసి మీకు జస్ట్ ఓన్లీ 1599 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా. అలాగే మరొక beautiful design and colour combination ఇదిగోండి ఇలా వస్తుంది ఇంకొక డిజైన్ వచ్చేసి మీకు. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ ఇదిగోండి ఇలా వస్తుంది. అండ్ పళ్ళు అండి. సో ఇది పళ్ళు వస్తుంది 1599. ఇది కూడా మనకి ఆఫ్ వైట్లో అయితే వస్తుంది మ్యామ్, చాలా బాగుంది ఈ డిజైన్ కాన్సెప్ట్ కూడా. సో పైన వచ్చేసి మీనా డిజైన్ బార్డర్ అయితే వస్తుంది అండ్ బ్లౌజ్ కాంట్రాస్టే ఇచ్చేస్తున్నాడు దీనిలో కూడా వచ్చేసి మీకు. సో ఇది బ్లౌజ్ అండి, కాంబినేషన్ వచ్చేసి బ్లౌజ్, ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ పళ్ళు అండి, ఇది పళ్ళు అయితే ఇస్తాడు. జస్ట్ ఓన్లీ 1599 ప్లస్ షిప్పింగ్. మరొక కాంబినేషన్ పింక్లో టూ టైప్ ఆఫ్ డిజైన్స్ అయితే వచ్చాయి. ఇది కొంచెం ఏంటంటే డబల్ షేడ్ వచ్చింది, ఇక్కడేమో లైట్ కలర్, ఇక్కడ డార్క్ కలర్. షేడ్ అయితే చూసుకోండి క్లియర్గా, ఓకేనా. టూ షేడ్స్ కాంబినేషన్ అయితే వచ్చిందండి ఈ శారీకి ఒక్కదానికి. అండ్ బ్లౌజ్ చాలా హెవీగా ఇచ్చాడు, చాలా గ్రాండ్ లుక్ అయితే కనిపిస్తుంది బ్లౌజ్ విషయంలో అయితే మాత్రం సూపర్ ఉంది. పళ్ళు అయితే ఇలా వస్తుంది, 1599 ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. మరొక కలర్ కాంబినేషన్ అండ్ డిజైన్ అండి ఇలా వస్తుంది మనకి. ఓకే, డిజైన్ కాన్సెప్ట్ వచ్చేసి టోటల్గా ఈ విధంగా అయితే వస్తుంది. పక్కా లైట్ వెయిట్ అండి, వెయిట్ అయితే అస్సలు రావు ఈ శారీస్ విషయంలో. సో హ్యాపీగా తీసుకోవచ్చు. అలాగే డ్యామేజ్ ఉండవండి, ఏదన్నా ఒకటి అర చిన్న మరక కానీ చెప్పాను కదా మిస్ప్రింట్ కాన్సెప్ట్ ఈ శారీస్. బ్లౌజ్ చూపించమ్మా. బ్లౌజ్ దీనికి కూడా చాలా బాగా ఇచ్చాడు. ఇలా బ్రైడల్ లుక్తో ఉన్నటువంటి ప్యూర్ బెనారసీ బ్లౌజ్ అయితే వస్తుంది. 1599 షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది.